విహంతు, విహంతు, నాకు ఒక్క కోళ్ళని తెస్తావా, ఇద్దరు కోళ్ళని తీసుకొస్తావా? ఒక్కోళ్ళేనా? ఒక్కోళ్ళని చేసుకుంటావా? ఎవరు అమ్మాయి?
జాస్విక.
జాస్విక్ ఎవరు?
జాస్విక కాదు,
ఆ?
రిన్సిత జాయ్.
ఏందో?
రిన్సిత జాయ్.
రించిత జోయా? ఆహా, ఎందుకు అమ్మాయి నచ్చింది నీకు?
అమ్మాయి నాకు బిస్కెట్ ఇచ్చింది.
అమ్మాయి నీకు బిస్కెట్లు ఇచ్చిందా? బిస్కెట్లు ఇస్తే చేసేసుకుంటావు పెళ్ళి? ఆహా, బిస్కెట్లు ఇస్తే పెళ్లి చేసుకుంటావా?
మమ్మీ, అట్టి బిస్కెట్లు ఇల్లు అవసరం, బిస్కెట్లు ఇల్లు సరిపోద్ది.
రే, నీకు బిస్కెట్లు కట్నం ఇచ్చైతే చేసేసుకుంటావు పెళ్ళి? బిస్కెట్లు కావాలంటే నీకు కట్నమా?
బిస్కెట్ ఇల్లు చేసుకుంటా.
బిస్కెట్లు ఇల్లైనా చేసుకుంటావా? ఆహా, చిన్నప్పుడు ఏందో నీ పెళ్ళికి బిస్కెట్ల ఫ్యాక్టరీ ఉన్నదాన్ని చెయ్యాలి, నీకు బిస్కెట్ ఫ్యాక్టరీ ఉన్నదాన్ని చెయ్యాలనుకుంటున్నా. ఇలా బిస్కెట్లు ఇస్తే పెళ్లి చేసేసుకుంటావంటరా?
పెద్ద అయ్యాక నేను బిస్కెట్ వాడనుగా.
ఆ? అందుకని ఇప్పుడే పెళ్లి చేసేసుకుంటావు బిస్కెట్లు దాన్ని? ఆ?
పెద్ద అయ్యాక చేసుకుంటా.
పెద్ద అయ్యాకే చేసుకుంటావా? ఇప్పుడు నచ్చింది అన్నావుగా పిల్ల బిస్కెట్లు ఇస్తుందని.
ఆ?
ఇప్పుడు నచ్చింది అన్నావుగా పిల్ల బిస్కెట్లు ఇస్తుందని.
అమ్మాయిలు నుండి చేస్తున్నామా?
ఆ పిల్ల ఎక్కడ ఉందో నాకే తెలియదు.
ఆ?
వాళ్ళ ఇల్లు కూడా ఎక్కడ ఉందో నాకు తెలియదు.
అయితే ఎందుకు ఆ పిల్లని చేసుకుంటాను అంటున్నా, బిస్కెట్లు ఎత్తున్నా కానీ?
తనే వచ్చింది ఇక్కడికి.
ఎందుకు వచ్చింది ఇక్కడికి?
నా ఫోన్ నెంబర్ ఇచ్చా.
నీ ఫోన్ నెంబర్ ఇచ్చావా? అయితే వచ్చేసిద్దిగా నీ దగ్గరికి. నేను ఊరుకుంటానా?
అది కూడా పెద్దయ్యాకే ఫోన్ చేస్తుందిగా.
పెద్ద అయ్యాక ఫోన్ చేసిద్దా? ఇప్పుడు ఫోన్ చేయదా? అప్పుడు ఫోన్ చేసినా నేను ఊరుకుంటానా? నేను ఊరుకుంటానా?
ఊరుకుంటావు.
ఎందుకు ఊరుకుంటాను?
నువ్వు చిన్నదాని అయ్యాక.
నేను చిన్నదాన్ని ఎందుకు అవుతాను?
అవ్వదు.
అవ్వను.